హాయ్ టు ఆల్, అందరికీ నమస్కారం. Welcome back to Anu Stories Vizag. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మన ఛానల్లో San Antonio and Dallas videos నేను అప్లోడ్ చేస్తున్నాను కదా. I hope మీ అందరికీ కూడా ఆ వీడియోస్ అన్నీ కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్కి వీడియో అనేది అప్లోడ్ చేశాను కదా, ఆ నెక్స్ట్ కంటిన్యూషన్ వీడియో ఈ వీడియో అనమాట. మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ వెజ్ థాలీ తినేసి ఇంక ఈవినింగ్ కార్లో అలాగా మేము మళ్ళీ బ్యాక్ టు డాలస్ వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత ఈవినింగు నార్డ్స్ట్రోమ్ అనే ఒక పెద్ద షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. ఆ షాపింగ్ మాల్ మీ అందరితో కూడా ఈరోజు షేర్ చేస్తున్నాను. వీడియో మధ్యలో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ షాపింగ్ మాల్లో పెద్ద పెద్ద బ్రాండెడ్ షోరూమ్స్ ఉంటాయండి. అంటే సఫోరా, అలానే ఫాజిల్, అట్లా జారా, ఇట్లా బ్రాండెడ్ షాప్స్ అన్నీ ఉంటాయి. నేనైతే ఫస్ట్ జారాలోకి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ ఏదైనా జీన్ ప్యాంట్ తీసుకుందాము జారాలో అని చెప్పేసి. అంటే నాకు ఉన్నాయి కానీ బ్లాక్ అండ్ బ్లూ ఉంది కానీ స్కై బ్లూ లేదు ప్యాంటు. సో ఇక్కడ ట్రై చేద్దాము బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడికైతే మేము అలా సెర్చ్ చేస్తున్నాం అనమాట ప్యాంట్ గురించి. ఇక్కడ కాకుండా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటాయంట ఉమెన్స్ అని చెప్పేసి. నెక్స్ట్ మేము మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వస్తే వచ్చాము. జారాలోనే ఒక టూ త్రీ ఫ్లోర్స్ ఉన్నాయి. కిడ్స్ అండ్ ఉమెన్స్వి సెపరేట్, మెన్స్ వేరు అట్లా ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే నాకు ఒక ప్యాంట్ అయితే బాగా నచ్చింది. ఒక ప్యాంట్ అండ్ డెనిమ్ జాకెట్ ఉంటుంది కదండి, ఆ జాకెట్ ఒకటి తీసుకున్నాను.
నా చేతిలో ప్యాంట్ ఉంది కదా, blue colour, sky blue colour, ఆ ప్యాంట్ని అయితే నేను ఫైనల్ చేసేసాను అనమాట. ఇది బాగా నచ్చింది నాకు. అలాగే డెనిమ్ జాకెట్ ఒకటి తీసుకున్నాను చెప్పాను కదా. నెక్స్ట్ ఇలాగా ఫుట్వేర్ చూశాను, అలానే ఇయర్ రింగ్స్ చూశాను. అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, బ్రాండెడ్ కదా. సో ఇంకా లైట్లే అని చెప్పేసి ఇంకా నేను ఒకసారి అట్లాగా మీకు అందరికీ షేర్ చేద్దామని చెప్పేసి అలాగ నేను వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా యాక్చువల్గా ఇక్కడ టీ షర్ట్స్ అండ్ షర్ట్స్ అయితే బాగున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని మనం ఇండియాలో వేసుకోవడం కొంచెం కష్టమవుతుంది అక్కడ ఉన్న అట్మాస్ఫియర్కి అని చెప్పేసి ఇంకా నేను తీసుకోలేదనమాట. ఇంకా బయటకైతే వచ్చేసాము జారా నుంచి. వచ్చేసి నెక్స్ట్ ఇంకా సఫోరాలోకి వెళ్ళాము. నేను టెక్సస్లో ఉన్నప్పుడు సఫోరాలోకి వెళ్ళి అప్పుడు నేను షార్ట్ అవుట్ పెట్టాను కదా. సో ఇప్పుడు ఇక్కడ డాలస్లో సఫోరా బ్రాండ్ కూడా వెళ్ళామన్నమాట. మెయిన్గా ఇక్కడ బాగుండేవి ఏంటంటే lipsticks, next foundations, kajals, mascaras ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. సో ఇక ఒక్కసారి అయితే నేను చూపిస్తాను చూడండి. అలానే ఒక ట్రయల్ అయితే వేశాను నేను, ఫౌండేషన్ అనుకుంటా ఒకటి తీసుకున్నాను. లిప్స్టిక్ అయితే మేము టెక్సస్లో ఆల్రెడీ తీసుకున్నాం కదా. ఇవన్నీ కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. అలానే మనకి చాలా చాలా బాగుంటుంది లుక్ వేసుకుంటే కనుక. సో ఒకసారి అనేది మనం తీసుకుంటే కొంచెం ఎక్కువ రోజులే వస్తాయండి మనం వాడే దాన్ని బట్టి. సో నెక్స్ట్ అయితే మేము సఫోరాలోంచి ఫాజిల్ వాచెస్కి అయితే వచ్చాము చూద్దామని చెప్పేసి. సో ఇక్కడ వాచెస్ అయితే సూపర్ ఉన్నాయి కానీ రేట్స్ కూడా అట్లానే అదిరిపోయండి, అంత కాస్ట్లు ఉన్నాయి ఇక్కడ. సో ఇంకా మన వల్ల కాదని చెప్పేసి అట్లా ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి. Next neck chains, ear rings, hand bags, specs ఇవన్నీ కూడా ఫాజిల్ బ్రాండెడే. మొత్తం ఈ షోరూమ్ అంతా మొత్తం నేను చూపించేదంతా కూడా ఫాజిల్ బ్రాండే. ఇవి హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చింది. కాకపోతే సెవెంటీ ఎయిటీ థౌజండ్ ఉంది, బ్రాండెడ్ కదా. సో ఇంక లైట్లే అనేసుకున్నాను నేను. మైకిల్ కోర్స్ హ్యాండ్ బ్యాగ్ ఎలాగో నా దగ్గర ఉంది కదా అని చెప్పేసి అదే నేను తక్కువ వాడుతున్నాను. సో ఇంకా తర్వాత చూద్దాంలే అని చెప్పేసి నెక్స్ట్ మేము ఫాజిల్ నుంచి స్టార్ బక్స్కి వచ్చాము, కాఫీ తాగుదాం అందరం అని చెప్పేసి. కాసేపు అట్లా కాఫీ తాగి చిల్ అయిన తర్వాత మళ్ళీ మేము ఇంకా బయటకైతే వచ్చేసాము మాల్ నుంచి. ఇక్కడ లైవ్ పియానో అయితే ప్లే చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. అంటే మనం లైవ్గా వింటే అది థ్రిల్లే వేరు కదా, చాలా బాగుంది. సో ఇంకా మేము ఈ షోరూమ్ నుంచి ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము.
ఇదంతా కూడా కారులోంచి నేను తీసానండి. Dallas Down town అంటారు దీన్ని. ఇటుపక్క కొంచెం ముందుకు వెళ్తే నైట్ అయితే మేము వెళ్ళాము డౌన్ టౌన్కి. చాలా బాగుంటాయండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డౌన్ టౌన్ ఉంటుంది. ఇప్పుడు టెక్సాస్కి ఒక డౌన్ టౌన్, డాలస్కి ఒకటి, అలానే ఆస్టిన్కి ఒకటి, ఇలా మనం ఉండే ఏరియాని బట్టి డౌన్ టౌన్ అనమాట. ఇది డౌన్ టౌను. సో నైట్ అయితే అలా వెళ్ళాము నైన్ నుంచి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరికొద్ది.